చెప్తాను.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
ఇదేనా మీదంతా భూమి?
అవును, ఇదంతా మాదే సార్. ఇది భూమి అంతా 3 ఎకరాలు ఉంది సార్ ఇదంతా మొత్తం.
అది ఎన్ని ఎకరాలు ఉంది అది? 3 ఎకరాలా?
అక్కడి నుంచి ఇక్కడ ఆ లాస్ట్ దాకా.
కాదు, ఏమేమి పండించాడా?
మరి మొత్తం వరి పంట ఒకటే, వరి పంట ఒకటే.
వరి పంట ఒకటే. బాగా పండుతుంది వరి.
బ్రహ్మ
అంటే ప్లాట్ అసలు భూమి ఉంది, చూసా అమ్ముతామంట
మా నేను మాది మడి ఇది. మేము మా భూమి ఉంది కాబట్టి చూపిస్తాను. సార్ వచ్చినాడు కొంటామని సార్ ఇట్లా పిల్లం
కొంటామని వచ్చిన, అమెరికా నుంచి వచ్చిన.
ఎవరిది భూమి?
మాది భూమి,
ఎవడురా మీకు రాసిచ్చిన భూమి?
మా తాతల కాలం నుంచి ఉంది భయ్యా ఇది భూమి. ఇది
రైతు నేను, ఈ భూమి నాది.
మీరు రైతు ఉంటే మా తాత చెప్పింటే మేము సార్ పిల్చి పిల్లం పిరాని అదే పనిగా
20 ఏండ్లేంది, 20 ఏండ్లేంది పంట పెట్టి నేను ఈడ భూమిలో.
ఏం చేయను భయ్యా ఇంట్లో మా ప్రూఫ్లన్నీ తేవాలా?
ఎవడు మీ తాత? ఎవడు నువ్వు?
మా ప్రూఫ్లన్నీ
నువ్వెవరు?
నేను అమెరికా నుంచి వచ్చిన, ఈ భూమి అమ్ముతానంటే తీసుకుంటే
మా తాత చెప్పింటే మా తాత ఫోన్ చేసి చెప్పినాడు.
అవును, ఇతను చూపించిన భూములన్నీ కొంటావా నువ్వు?
ఆయన అమ్ముతా అంటే బాగా
అమ్ముతానంటే కొంటారు, ఎవరైనా కొంటారు భయ్యా. నువ్వెవరు?
భూమి ఓనర్ అయ్యా నేను.
నువ్వు నేను ఓనర్నే, నేను ఓనర్నే.
ఎవరు? ఆ? ఇది పాస్బుక్, ఇది పాస్బుక్, ఇది
మొత్తం మొత్తం తీరాలు ఉండే తేవాలి ఇప్పుడు పోయా.
తెచ్చి ఈడ పెట్టు. ఎవరు చెప్తారు?
ఎవరు పోయా నువ్వు ఈడబెట్టంట ఈడి,
నాది తెచ్చి ఈడ పెట్టు. ఎవరు చెప్తారు?
ఎవరు పోయా నువ్వు ఈడబెట్టంట ఈడి
భూమి నాది,
అరే ఏంట్రా ఇది?
పెట్టంట నా భూమి పెట్టుకొని.
భూమి నాది.
మాది పోయా భూమి, మా భూమి పోయా మొత్తం అక్కడి నుంచి ఉంది చూడండి మొత్తం అంతా.
20 ఏండ్లేంది పంట పెట్టి
ఏంది ఎవరు అతను? ఆయన చాలా టూ మచ్ మాట్లాడుతున్నారు మీరు.
ఎవరు అసలు చూడండి సార్, చాలా టూ మచ్ మాట్లాడుతున్నావు సార్, చాలా సీరియస్ సీరియస్ చేసుకుంటాను చూడే.
నా భూమిలోకి వచ్చింది మీరు.
ఆయన అమ్ముతామంటే మేము వచ్చినాము.
ఈడెవడు, నువ్వెవడు?
ఈయన 3 ఎకరాలు ఈయన అంటే ఆయన ఆటికి
100 మూట్లు పండిస్తాను సార్ నేను. మళ్ళీ మా మళ్ళీ 100
చూడు 100 మూట్లు.
100 మూట్ల, 140 మూట్లు సంవత్సరం సంవత్సరం నేను తీస్తానా?
మూట్లు, 100 మూట్లు పండిస్తాను నేను. యా 140 మూట్లు ఎప్పుడు నా చరిత్రలో లేదు, మా తాత చరిత్రలో కూడా లేదు.
ఏయ్, గుడ్డ మూసుకొని తోటలోంటి బయటికి పడి ఫస్ట్. ఎవరు మీరు?
103, 110 మూట్లు నేను పండిస్తాను మా తాత.
మీ తాత ఎవడు? నువ్వు ఎవడు?
మా తాత పోయా నువ్వు ఎవడు అంటే మా తాత,
తాత పేరు అంటే చెప్పు ఏందో.
మీ తాత ఎవడు అంటే
మా తాత రామరెడ్డి.
రామరెడ్డి
రామరెడ్డి నువ్వు వచ్చి ఈడ వంకోండి తోటలో. రామరెడ్డి నువ్వు వచ్చి ఈడ వంకోండి తోటలో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎవరు పోయా నువ్వు అంతా?
ఎవరు రామరెడ్డి? ఫస్ట్ నువ్వు
ఏ పావయా, ఏం సార్ ఇతను చాలా టూ మచ్గా మాట్లాడుతున్నావు నువ్వు.
కాదు, ఏంది ఏంది ఆయన చాలా ఓవర్ మాట్లాడు.
ఇష్టము.
చూడు మళ్ళా చాలా ఇదిగా అవుతుంది.
ఒక్క నిమిషము. భూమిలోకి వచ్చి అది కొంట ఇది కొంట అనేది నువ్వెవరు? అమ్మే కీడెవడు?
నేను ఓనర్ కాబట్టి అమ్మడానికి ఇచ్చిన.
ఆయన
నేను ఓనర్ని, అమ్మడానికి ఇచ్చిన.
ఓనర్,
నేను ఓనర్ని.
ఓనర్ రైతు పని చేసేవని నేను.
కానా నువ్వు రైతు
ఇంత బిల్డప్ ఉండి వచ్చి భూమి ఓనర్ని.
నువ్వు రైతు అయితే కూలికి వచ్చినావయ్యా నువ్వు, మా మళ్ళీ కూలికి వచ్చినావు నువ్వు.
నీ పాసులు రైతు పని, రైతు కష్టం నీకు తెలుసు, ఒక్క రవ్వ తెలుసా?
అసలు నువ్వు వచ్చిన మా పనికి వచ్చినా నాకు తెలియదు. మా తాత చెప్పినాడు పనికి పోయి పన్ను ఆడ కాయ, తాత చెప్పినాడు పనికి పోయి పన్ను ఆడ కాయ
నీ దెంగినా అనుకో ఇద్దరు, దెంగినా అనుకో ఇద్దరు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏయ్, ఫస్ట్ బా, ఫస్ట్ బా,
గినాలు కొడుతున్నాడు పోరా అని చెప్పినాడు.
అతను కూలి మంచి ఏంది చాలా ఓవర్ మాట్లాడతాను.
కూలు నువ్వేంది మా తాత ఆడ గినాలు కొట్టేకి వచ్చినాడు అంతా చేయించుకోపోరా అని చెప్పి మా తాత పంపించినాడు ఇంటికి.
ఫస్ట్ నా భూమిలోంటి బయటికి పండి. మీ తాతకి పడతాయి, నీకు పడతాయి, కొనేవానికి వానికి మీ తాతకి పడతాయి, నీకు పడతాయి, కొనేవానికి వానికి పడతాయి.
అంత
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
లేదమ్మా మాది ఇది బిట్టు.
ఏందంత బురద బురద అవుతుంది, ఏందంత బురద బురద అవుతుంది.
What is this?
చూతివే
బురద సార్ మెత్తగా ఉంటుంది సార్. ఇది పిట్టకి పెట్టినాం కదా, మెత్తగా ఉంటుంది ఇది.
మళ్ళీ మీరు నాకు చెప్పాలి కదా. మళ్ళీ నా కాలికి మట్టి అయితే ఇప్పుడు నీ ఎవరు responsibility?
Sorry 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 sir, sorry sir, sorry sir, sir sir sorry sorry sir, water ఉన్నాయి సార్.
అదే అదే చెప్పు మరి సంగం.
రైతు కష్టము ఇది. కొంత బుడదైందని చెప్పి అంత బాధపడుతున్నాడు. నువ్వు చూస్తే అడుగు లోపలికి లేకుండా.
మళ్ళీ అమెరికా నుంచి వచ్చినాడు సార్కి రెస్పెక్ట్ ఇలా అవుతా మేము.
మీరు రైతులు, నువ్వు రైతు, నువ్వు రైతు, నీ భూమి కొనేవాడు వాడు.
అమెరికా నుంచి వచ్చినాడు, మళ్ళీ రైతునే నేను.
ఇద్దరికి పడతాయి,
మనసా మాట్లాడాను.
మరి
ఇద్దరికి పడతాయి. ఫస్ట్ నా భూమిలో అంటే బయటికి పోవాలా?
టేక్ రెస్పెక్ట్, నువ్వు టేక్ రెస్పెక్ట్.
రొంత ఓనర్, నేను ఓనర్ని, నాకు రొంత రెస్పెక్ట్ అన్నయ్యి మా సార్ ముందర, సార్ ముందర నాకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
ఏ బాగాలే, ఫస్ట్ నా భూమిలో అంటే ఫస్ట్ బయటికి పోవాలా మీరు? అమ్మేకి నువ్వెవడు, కొనేకి నువ్వెవడు?
ఆ సార్ పోయిన తర్వాత మన ఇద్దరు మాట్లాడుకుందాం, కాదంటే ఏమన్నా చేసుకుందాం. సార్ పోయిన తర్వాత మనం మాట్లాడుకుందాం లేవా, ఆడ మాట్లాడేది ఈడ మాట్లాడతా.
వచ్చి ఈడ మాట్లాడు, వచ్చి ఈడ మాట్లాడు. ఏది మాట్లాడతావు, ఏది మాట్లాడతావు? వచ్చి ఈడ మాట్లాడు, వచ్చి ఈడ మాట్లాడు. ఏది మాట్లాడతావు, ఏది మాట్లాడతావు?
మనం మాట్లాడుకుందాం లేవా, ఆడ మాట్లాడేది ఈడ మాట్లాడు,
వామ్మో ఓరి నాయనో వీడెవడ్రో.
మేము మనం మాట్లాడుకుందాంలే నెక్స్ట్.
నువ్వు
కాదు, ఇప్పుడు నాకు బుడదైంది ఏం రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు నాకు బుడదైంది ఏం రెస్పాన్సిబిలిటీ?
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇవన్నీ కాదు, ఫస్ట్ భూమిలో అంటే
సార్ సారీ సార్, ఇక్కడ వాటర్ ఉన్నాయి సార్, కడిగిస్తాను.
కాదు, అతను చాలా టూ మచ్ చేస్తున్నాడు, చాలా టూ మచ్.
చాలా టూ మచ్ చేస్తున్నావు నువ్వు సార్.
కాదు, భూమి నీదే కదా, నీ భూమి ఉంది కదా, అన్నీ ఉన్నాయి నీ దగ్గర, ప్రూఫ్ అన్నీ ఉన్నాయి.
నాదే ఒరిజినల్, నా భూమే, మొత్తం ప్రూఫ్ అన్నీ ఉన్నాయి, ప్రూఫ్ అన్నీ ఉన్నాయి మొత్తం.
ఏమేమి ప్రూఫ్ ఉన్నాయి?
మొత్తం దీని ప్రాపర్టీ ఎంత ఉంది సార్ దీనికి?
కాబట్టి ఎందుంటే అతను ఎవరు మాట్లాడేది?
అతను ఎవరు సార్? కూలీకి వచ్చినాడు సార్ అతను.
Who is the responsibility information?
నీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Response, నువ్వు కూలీకి వచ్చినావు, రెస్పాన్సిబుల్ లేను.
నీ Property ఎంత తెచ్చి కింద మడుసు, నీ Property ఎంత తెచ్చి కింద మడుసు.
Who are you? Who are you?
భూమిలో అంటే ఫస్ట్ బయటికి రా.
కింద మడుస్తానో ఏడ మడుస్తానో అది మాకు తెలుసు. నువ్వు కూలి పనికి వచ్చినా కూలి చేయబోయా, నువ్వు అక్కడ నేల కొట్టుకోపోయా.
ఈడోడు ఫస్ట్ ఇతన్ని తోలుకొచ్చింది. ఈడోడు తాబోతోడు ఉన్నట్లున్నాడు.
నేను అమెరికా
ఎవరు ఎవరు నేనా?
ఈడోడు తాబోతోడు ఉన్నట్లున్నాడు.
ఎవరు ఎవరు నేనా?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
లే,
నా జీవితంలో తాగేది సార్.
తాగబోతాను ఇతను.
నువ్వు తాగేది అంటారు సార్.
కాదు, ఇతను తాగబోతా.
అట్లే ఉన్నారు మీరు.
చూడండి సార్, మీరని చూడండి సార్, నేను తాగినాను సార్.
కానీ నిజం చెప్తున్నాను, రైతుల దగ్గర మాకు
నేను
మీరు నేనేందో రైతు పని చేసుకున్నాను వచ్చి మీరు
మర్యాద ఇద్దు. కాదు
కాదు సార్ ముందర నాకు తాగబోతుంటా సార్ ముందర, మా సార్ ముందర
సతాయిస్తున్నారు. నీ సారు,
కాదు,
తాగుతుంటా ముందర నాకు తాగబోతుంటా సార్ ముందర, మా సార్ ముందర తాగుతుంటా.
నీ సారు
సరే సర్లే.
నువ్వు తాగుతావా?
కల్లా
నేను లేదు సార్.
అతని ముందర నా మర్యాద ఇస్తే నా ఇన్సల్టింగ్ అంతా.
సార్ నేను ఎవరికైనా సార్ ఈ ఊరంతా అడుక్కోండి, నేను తాగుతానేమో, నేను తాగను.
ఆడ అమెరికాలో హెడ్ ఆఫీస్లో నాకు మర్యాద ఉంది, నువ్వు ఆ మర్యాద చెడగొడుతున్నావు.
నువ్వు హెడ్ ఆఫీస్లో పని చేసుకో.
లేదు సార్, లేదు సార్, నేను సారీ సార్, నేను అసలు తాగనే తాగను సార్.
ఏ ఉండా, నువ్వు హెడ్ ఆఫీస్లో పని చేసుకో, గుడ్ ఆఫీస్లో పని చేసుకో.
నేను
నువ్వు హెడ్ ఆఫీస్లో పని చేసుకో, గుడ్ ఆఫీస్లో పని చేసుకో. ఫస్ట్ నా భూమిలో అంటే అడుగు బయట పెట్టాలా మీరిద్దరు.
నేను నీది పెడతాము కాదు, అతని భూమిలో
ఏంటి పెడతాము, ఏంటి పెడతాము మేము? మాది మడిదంతా మేము ఏంటి పెడతాము?
వాని అక్క వానాలి 40 ఏళ్ళ నుండి నేను భూమి చేస్తాను, మా తాతలది ఇది.
నీదేంది? కాదు, దున్నినావా అప్పుడు?
40 ఏళ్ళు
దున్నితాంటివా?
నా మడక పెట్టి దున్నినా, నా మడక పెట్టి దున్నినా.
దున్నితాంటివా?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
నువ్వు 40 ఏళ్ళ ప్రూఫ్ చూపి, నువ్వు ఏం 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 పండిస్తాంటివో, ఏం ఏం ఏంటి పండిస్తావు నువ్వు?
మడక పెట్టి కాదు, ఆ మంచి మడక పెట్టి దున్నినాడంట.
40 ఏళ్ళ నుంచి పండిస్తున్నావు కదా.
నేను ఏంది పండించాను?
ఆయన రైతు, ఆయన కష్టము, ఆయన బాధ మాకు తెలుసు, కనపడుతుంది ఆయన కళ్ళల్లో ఆ శ్రమ. కాలు చూడు బురదలో పూసుకో.
అవును సార్, పనికి వచ్చిన తర్వాత అన్ని పూసుకోవాలా.
కాదు ఉండు, నువ్వు బాగా టిప్ టాప్గా తెల్ల బాగా రెడీ అయ్యి బాగా వస్తా.
నేను రైతు నేను నా మడి కాబట్టి నేనున్నా.
నాకేమో తేడా కొడుతుంది, తేడా కొడుతుంది, నిజం చెప్పు.
చెప్తానా?
ఆ మంచి రైతు నిజంగా.
మడసానం చెప్తానా?
నాకేమో నీ మీదే అనుమానం ఉంది.
సార్, నేను నా ఒరిజినల్ సార్, నాది ఇదంతా, నేను రైతుని నేను.
ఆయన
చూస్తే భూములు అమ్ముకుంటే నా కొడుకున్నట్టున్నావు నువ్వు.
అతను కూలికి వచ్చినాడు సార్, కూలికి వచ్చినాడు అతను కూలికి.
చూడు ఆ మంచి ఏమో.
ఏయ్, రైతు రియల్గా ఉండేవాడు ఇట్టుంటాడు. నువ్వు మడసానంగా దొంగ భూములు అమ్ముకున్నావు నాకు అట్లున్నావు.
నువ్వు టోల్టీగా వచ్చాను.
ఇదో నువ్వు నా మీద చాలా సీరియస్ అన్నా, నీ డబ్బులు తీసుకోండి ఫస్ట్, మడిదాటు ఫస్ట్. నీ డబ్బులు తీసుకోండి ఫస్ట్, మడిదాటు ఫస్ట్, మడిదాటు ఫస్ట్, నీ డబ్బులు ఇస్తాను పా, మడిదాటు.
నేను ఫస్ట్ నా భూమిలో వెళ్ళిపోవాలా మీరు?
ఇదో ఆయన రైతు చాలా బాధపడుతున్నాడు.
సార్ నాకు అతను వద్దు సార్, అతను వద్దు.
వద్దు వద్దు, నీ భూమి వద్దు, ఏంది వద్దు నాకు.
నా మడిలోకి వచ్చి నువ్వే నాకు రూపాయలు చేస్తావా నువ్వు?
నాకు
ఓనే సార్కి బిల్లు పంపినా అదే పనిగా బిల్లు పంపినా అమెరికా నుంచి నేను, అదే పనిగా బిల్లు పంపినా అమెరికా నుంచి నేను.
అమెరికా నుంచి వచ్చిన ఇతను, అమెరికా నుంచి వచ్చిన ఇతను
అర్థం.
రైతు బాధపడతాను, నాకు వద్దు.
నాదని
నాకెప్పుడు నా భూమిలోకి వచ్చి
సార్. ఈ వ్యవహారం అంతా మళ్ళీ తర్వాత కాలింగ్ చేస్తాను సార్, మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడతాం సార్.
ఓకే, నేను పోయిస్తాను, మీరు మీరు డీలింగ్ చేసుకోండి.
ఓ ఓకే సార్.
మళ్ళాగి నా భూమిలోకి అడుగు పెట్టినారు ఇద్దరు గుడ్డలు ఇప్పేసి నడి రోడ్లో కొడతా.
అయ్యా ఆయన చాలా మాట్లాడుతున్నాడు.
అంత వద్దులే, అంత వద్దులే సార్, టూ మచ్గా మాట్లాడుతున్నావు, నేను చూపిస్తానులే.
నేను పోయిస్తాను, మీరే మాట్లాడుకోండి,
సరే సరే సరే.
రైతు దగ్గరికి వచ్చి గానకరాలు దింగుతారా మీరు?
మీరే మాట్లాడుకోండి.
ఎవరు పోయా నాది ఇది
ఎక్కడ పోతారు నువ్వు?
సార్? బయట ఉండాలి, ఆడికి పోలే, బయట ఉండాలి, అక్కడ ఉండాలి, అక్కడ ఉంటాడు, అక్కడ పోడు సారు.
ఎట్లా కొనికి వచ్చినావు? ఇక్కడ
మన ఇద్దరం వ్యవహారం మాట్లాడతాము.
పక్కన తోట అయిపోయినాడు ఇక్కడ.
రా.
ఈ భూమి నాదే కాదా బావా? మామా, ఈ భూమి ఎవరు చెప్పు.
నీ ఎవరు పోయా ఇతను? నీదా భూమి? నాది భూమి ఇది.
ఉండు చెప్తాడు.
ఓయ్ నీదైతే ఆయన కౌలు చేస్తున్నాడు.
మేము పక్కన
కౌలుకు చేయలే పుట్టుకోవచ్చు, కూలి పిలుచుకున్నా నేను. కౌలుకు చేయలే పుట్టుకోవచ్చు, కూలి పిలుచుకున్నా నేను. కౌలుకి ఎండి చేస్తాడు, కౌలుకి ఎండి చేస్తాడు.
పూలు ఎన్నా అనుకో పారది దెంగుతా, పూలు ఎన్నా అనుకో పారది దెంగుతా.
కూలి పోయా, నీ ఫస్ట్ కూలి మాట్లాడి వచ్చిండేది.
ఫస్ట్ తోటలో నా తోటలో బయటికి వాళ్ళు నువ్వు.
సరే నువ్వు బయటికి రా, మాట్లాడదాం, బయటికి రా, రా బయటికి రా.
ఏ చూసుకుందాం పో. నా భూమిలోకి వచ్చి నాకే బెదిరిస్తారా?